మనలో ఎక్కువ మందికి కుడి చేతి వాటం, చాలా తక్కువ మందికి ఎడమ చేతి వాటం ఉంటుంది. కమెడీనైన రాళ్ళపల్లి వెంకట నరసింహారావు గారిది కుడి చేతి వాటం. కానీ ఆయన ఎడమ చేతితో భోజనం చేసేవారంట. అంతేకాదు, పొరపాటున ఆయన తినేటప్పుడు ఎవరైనా అదేంటి ఎడమ చేతితో భోజనం చేస్తున్నారు అని అడిగారంటే వెంటనే తింటున్న ప్లేట్ను పక్కన పడేసి చేతులు కడుక్కునేవారంట. ఎందుకయ్యా అంటే తాను భోజనం చేసేటప్పుడు ఎవరైనా ఎడమ చేతితో తింటున్నావేంటని ప్రశ్నిస్తే ఆ భోజనాన్ని వదిలేస్తాను, ఇది నియమంగా పెట్టుకున్నానని గతంలో చెప్పారు rallapalli గారు. ఇదే నియమం అన్న ప్రశ్నకు ప్రతిసారి ఎడమ చేతితోనే తింటానని అయ్యప్ప దేవునికి మొక్కుకున్నాను. మధ్యలో ఎవరైనా దాని గురించి అడిగితే అన్నం తినకుండా లేచేస్తాను. నేను అనుకున్న లక్ష్యం నెరవేరే వరకు ఈ నియమాన్ని దీక్షగా కొనసాగిస్తానని తెలిపారు. కానీ ఆ లక్ష్యం ఏంటనేది ఇంతవరకు చెప్పలేదు. ఒకవేళ లక్ష్యం నెరవేరకపోతే జీవితాంతం ఇదే పాటిస్తానని నిర్ణయించుకోవడం గమనార్హం. అలాగే చదువులో బీకాం వరకు చదివిన rallapalli గారు రైల్వేలో కొంతకాలం పాటు ఉద్యోగం కూడా చేశారు. ఈయన అయ్యప్ప భక్తుడు. తన జీవితంలో దాదాపు 28 సార్లు శబరిమల వెళ్లారు. ఆగస్టు 15వ తారీఖున ఆయన పుట్టినరోజు. ప్రతి సంవత్సరం ఆ రోజు ఒక పేద కళాకారుడికి సన్మానం చేసి 50,000 రూపాయలు నగదు ఇచ్చేవారు. ఆర్థిక స్థితి అంతంత మాత్రంగా ఉన్న సమయంలోనూ ఈ నియమాన్ని తప్పలేదు. నాటకాలంటే ఆయనకు చాలా ప్రాణం. ఒకానొక దశలో వాటి కోసం అప్పులు కూడా చేశారు. అవి ఏ స్థాయిలో అంటే ఒకసారి ఇంట్లోని సోఫాను కూడా అమ్మేశారు rallapalli గారు. అప్పుల వాళ్ళ భయంతో ఇంటి వెనక నుంచి లోపలికి వెళ్లేవారు. ఇవన్నీ ఆయన శిష్యుడైన తనికెళ్ల భరణి గారు కల్లారా చూశారు. డబ్బు కోసం అంతలా ఇబ్బంది పడ్డారు rallapalli గారు. సినిమా ఇండస్ట్రీకి వచ్చాకే ఆర్థిక పరిస్థితి ఆయన మెరుగైంది. అలాగే rallapalli గారికి ఆయనకున్న బలహీనత దానం చేయడం. ఎంతో మందిని చదివించారు, పెళ్లిళ్ళు కూడా చేశారు. ఆయన మంచితనాన్ని సొమ్ము చేసుకున్న వారు కూడా ఉన్నారు. rallapalli గారి జీవితంలో అత్యంత విషాదకర ఘటన పెద్ద కూతురైన విజయమాధురి మరణం. డాక్టర్ చదువు కోసం రష్యా వెళుతూ చనిపోయింది. ఢిల్లీ వరకు ట్రైన్లో వెళ్తుండగా ఆ జర్నీలో తనకు బ్రెయిన్ ఫీవర్ వచ్చింది. ఆగ్రా రీచ్ అయ్యేలోపల ఆమె చనిపోయింది. నీ పుట్టుకకు నీ చావుకు కారణం నేనే అంటూ rallapalli గారు గుండె పగిలేలా ఏడ్చారు. కూతుర్ని డాక్టర్ చేయాలన్నది ఆయన కల. అందుకోసమే రష్యా పంపించాలనుకున్నారు. ఇంతలోనే కూతురు మరణించడంతో మానసికంగా చాలా కుంగిపోయారు rallapalli గారు. అలాగే rallapalli గారు శ్రీ సినిమాతో కెరీర్ మొదలుపెట్టారు. శుభలేఖ, బడాయి బసవయ్య, జగన్నాథ రథచక్రాలు, అభిలాష, శ్రీవారికి ప్రేమలేఖ, అగ్నిపుత్రుడు, భలేమొగుడు, బామ్మమాట బంగారు బాట, కూలీ నెంబర్ 1, చంద్రలేఖ, కలుసుందాంరా, నిన్ను చూడాలని, సింహాద్రి, నాలుడుతో సహా అనేక సినిమాలు నటించారు. ప్రేక్షకులను నవ్వించడమే ధ్యేయంగా పెట్టుకుని అందుకోసం విశేషంగా కృషి చేశారు rallapalli గారు. 2 నంది అవార్డులు కూడా అందుకున్న rallapalli గారు ఈయన అనంతపురవాసి. 2019 సంవత్సరం మే నెలలో కన్నుమూశారు rallapalli గారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.